హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన అధికారంలో ఉన్న సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వం మీద అనేకమైనటువంటి కుంభకోణాలకు సంబంధించి అవినీతి ఆరోపణలు అనేకమైనవి వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి మీద కూడా కొన్ని కేసులు నమోదవుతున్నటువంటి పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల మీద ఇప్పటికే అనేకమైనటువంటి కేసులు నమోదవుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఖాతాలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మరొక కేసు నమోదయ్యే పరిస్థితి కనపడుతుంది. అదేమిటి అనంటే, జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో కొంతకాలం పాటు, కొన్ని నెలల పాటు సుమారుగా అక్కడ సారా తాగినటువంటి వ్యక్తులు, ఆ ప్రాంతాల్లో సారా తాగినటువంటి వ్యక్తులు ఇరవై నుంచి ఇరవై ఐదు మంది చనిపోయారు. ఇవి సహజ మరణాలుగా అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసింది. అక్కడ అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇవన్నీ కూడా సారా మరణాలు, దీంట్లో ఏదో కల్తీ సారా ఉంది, దీనివల్లే మనుషులు చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది, దీని మీద దర్యాప్తు జరపాలి అనేటువంటి దాని మీద ప్రతిపక్షాలు విమర్శలు చేశాయి. కానీ అధికార పక్షం అప్పుడు దీన్ని కొట్టిపారేసింది, ఇవన్నీ సహజ మరణాల కింద ప్రకటించేసింది. ఈ ఈ నేపథ్యంలో ఇప్పుడు kutami ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీని మీద ప్రత్యేకమైనటువంటి దర్యాప్తుని దర్యాప్తుకు ఆదేశించింది. సిట్టు దీని మీద దర్యాప్తు జరిపింది kutami ప్రభుత్వ ఆదేశాల మేరకు. ఈ సిట్ దర్యాప్తులో తేలినటువంటి అంశం ఏంటంటే, జంగారెడ్డి కూడా చుట్టుపక్కల ప్రాంతాల్లో చనిపోయినటువంటి ఆ ఇరవై ఇరవై ఐదు మందికి సంబంధించినటువంటి ఆ మృతులు, వాళ్ళ కుటుంబాల నుంచి వివరాల సేకరణ, వాళ్ళు సారా తాగినటువంటి విధానం, ఎక్కడ తాగారు, ఏమిటి, వాటికి సంబంధించినటువంటి వారు అప్పుడు నమూనాలు, సారా నమూనాలు అప్పుడు సేకరించినటువంటి ఏమిటి, ఇవన్నిటి మీద వాళ్ళు ఆరాధిస్తే అప్పుడు వాళ్ళు చనిపోయినటువంటి వాళ్ళు తాగినటువంటి సారాలో మెథైల్ ఆల్కహాల్ అనేటువంటి నమూనాలు ఉన్నట్టుగా తేలినటువంటి అంశం. ఈ మిథైల్ ఆల్కహాలు కలిసి ఉండటం వల్లే ఆ సారాలో ఈ మరణాలు జరిగాయి అనేటువంటిది సిట్టు దర్యాప్తులో తేలింది. దీని మీద సిట్టు ఒక నివేదిక కూడా ప్రభుత్వానికి ఇచ్చింది. ఈ సిట్టు దర్యాప్తు ఇచ్చినటువంటి నివేదిక అనుగుణంగా కొంత అప్పుడు కొన్ని నమూనాలని వీటికి సంబంధించినటువంటిది ఫోరెన్సిక్ ల్యాబొరేటరీకి పంపించి అక్కడ నుంచి వచ్చినటువంటి నివేదిక ఆధారంగా అక్కడ ప్రజలు చెప్పినటువంటి అంశాలు ఇవన్నింటినీ కలిపి సిట్టు ఒక సమగ్రమైనటువంటి నివేదిక ఇచ్చింది. ఈ నేపథ్యంలో అవి సహజ మరణాలు కావు, ఖచ్చితంగా అవి ప్రభుత్వ వైఫల్యము, సారా సంబంధించినటువంటి ఆ కల్తీ వల్ల మిథైల్ ఆల్కహాల్ కలిసి ఉండటం వల్ల చనిపోయారు అనేటువంటిది ఇప్పుడు ఈ నివేదికలను బట్టి అర్థమవుతున్నటువంటి అంశం. దీంతో kutami ప్రభుత్వము అసలు ఈ సారాకు సంబంధించినటువంటి ఆయా ప్రాంతాల్లో సారా ఏ విధంగా ఎవరి ద్వారాగా విక్రయాలు జరిగాయి ఏంటి, అప్పుడు ప్రభుత్వ వైఫల్యమైంది, అప్పుడు ఎక్సైజ్ అధికారులు అదేవిధంగా ఆ మిగతా అధికారులకు సంబంధించినటువంటి వాళ్ళ వైఫల్యము, అప్పుడు ప్రభుత్వ వైఫల్యము, దానికి సంబంధించి అప్పుడు ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళు మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేల యొక్క పాత్ర, ఈ అంశాల మీద ఒక సమగ్రమైనటువంటి దర్యాప్తుకు వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. ఈ సిట్ ఇచ్చినటువంటి నివేదిక అనుగుణంగా దీని మీద కొన్ని కేసులు కూడా నమోదయ్యేదానికి అవకాశం ఉండొచ్చు. మరి ఇప్పుడు వరకు ఉన్నటువంటి దాని ప్రకారంగా చూస్తే అనేకమైనటువంటి ఏది జగన్మోహన్ రెడ్డి సమయంలో మద్యంకి సంబంధించినటువంటి కుంభకోణానికి సంబంధించినటువంటి కేసులో ఓ నాలుగు డజన్ల మందికి మీద కేసులు పెట్టారు. ఇప్పటికే కొంతమందిని అరెస్ట్ చేశాడు. Midhun Reddy, అదేవిధంగా chevireddy భాస్కర్ రెడ్డి, Kasi Reddy Rajasekhar Reddy, ఈ విధంగా అందరినీ అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మరొక వైపున ఇప్పుడు ycp సంబంధించినటువంటి వాళ్ళ మీద ఇప్పుడు ఒక కొత్త కేసు నమోదవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయంలో ఇప్పుడు అప్పుడు మద్యం కేసుకు సంబంధించినటువంటి దాంట్లో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పాత్ర కూడా ఉన్నట్టుగా కూడా ఆ కొన్ని షార్ట్ షీట్లలో వాళ్ళు పేర్కొన్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరి ఇప్పుడు జంగారెడ్డిగూడెంకు సంబంధించినటువంటి ఈ మృతులకు సంబంధించినటువంటి సారా మృతులకు సంబంధించినటువంటి వ్యవహారం, దీనికి సంబంధించిన ఏమైనా జగన్మోహన్ రెడ్డి వరకు ఈ కేసు వెళ్తుందా ఏంటి అనేది చూడాలి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇదన్నీ సహజ మరణాలు అనటంతో ఎన్సీఆర్బీ కూడా వీటిని సహజ మరణాలుగానే తీసుకున్నది, సహజ మరణాల కింద అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ ఏం పంపిస్తే రిపోర్ట్ దాని ప్రకారంగానే వాళ్ళు నమోదు చేసేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు సమగ్రమైన దర్యాప్తులో ఇవి సారా కల్తీకి సంబంధించినటువంటి మరణాల కింద చూసినటువంటి పరిస్థితి ఉంది. ఒక మరొక కేసు ycp మీద తయారయ్యేటువంటి పరిస్థితి కనపడుతుంది.